Logo TV. ఇప్పుడు రాష్ట్రంలో చాలా కీలక పరిణామాలు జరుగుతున్నాయి. అటు అరికెపూడి గాంధీ మరియు కౌశిక్ రెడ్డి వివాదం ఒకటైతే, మళ్ళొక కొత్త వివాదాన్ని తెరపైకి తీసుకొస్తున్న ఆంధ్ర సెటిలర్స్ గ్యాంగ్ మరియు సినీ నిర్మాతల ఒక తొట్టి గ్యాంగ్లో ఉన్న ఒక లీడర్ గాడు, అతను ఎవరంటే నట్టి కుమార్, ఒక కొత్త వివాదాన్ని మళ్ళా తెరపైకి తీసుకొచ్చిండు. ఆ వివాదం ఏంటంటే, హైదరాబాద్ను సపరేట్ స్టేట్గా చేయండి, లేకపోతే హైదరాబాద్ను రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా చేయండి, లేకుంటే లెఫ్టినెంట్ గవర్నర్ గవర్నర్ పాలనలో డ్యూటీ కూడా చేయండి అనే కొత్త వివాదం తెరపైకి తీసుకొస్తుంది. తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అయిన దగ్గర నుండి కేసీఆర్ పాలనలో జాతి, కులము, మతము, ప్రాంతీయ భేదం లేకుండా పాలన జరిగిన ఈ తెలంగాణలో ఇప్పుడు కేసీఆర్ పక్కకు జరగానే ఎవడెవడు మనసులో ఎలాంటి కుట్రలు ఉన్నాయో కొంతమంది సీమాంధ్ర లీడర్లు, కొంతమంది హైదరాబాద్లో సెటిల్ అయిన డబ్బున్న ఒక సామాజిక వర్గం కొత్త డిమాండ్ తెరపైకి తీసుకొస్తుంది. దీన్ని తెలంగాణ ప్రజలు కనిపెట్టుకొని ఉండాలి. మన హైదరాబాద్, మన తెలంగాణ, మన రాజధాని ఎలా కాపాడుకోవాలో ఆలోచించాలి. ఇప్పటికే చాలామంది మేధావులు కూడా ఈ కుట్రలను ఛేదించడానికి కొన్ని కొన్ని సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. కొన్ని సోషల్ మీడియా ద్వారా కూడా వాళ్ళకు గట్టి రివర్స్ కౌంటర్ కూడా ఇస్తున్నారు. ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు అరికెపూడి గాంధీ వివాదం వచ్చి, కౌశిక్ రెడ్డి వివాదం వచ్చి, ఈ రకంగా హైదరాబాద్లో ఉన్న సెటిలర్లను ఏదో రకంగా బెదిరింపులకు తెలంగాణ వాళ్ళు చేస్తున్నారని ఒక కొత్త అంశాన్ని క్రియేట్ చేసి, ఈ క్రియేట్ ద్వారా రాబోయే కార్పొరేట్ ఎన్నికల్లో ముందే చెప్పాడు చంద్రబాబు శిష్యులు వీళ్ళంతా, రేవంత్ రెడ్డి కానీ అరికెపూడి గాంధీ కానీ వీళ్ళంతా పాత టీడీపీ బ్యాచ్. ఈ బ్యాచ్లకు కొంతమంది డబ్బున్నోళ్ళు వెనుక నుండి పెంచి పోషిస్తున్నారు. అయితే ఈ విషయం, అసలు విషయం ఏంటంటే, బాబు రేపు హైదరాబాద్లో జరిగే కార్పొరేట్ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేస్తే, అరే ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కదా, మనకేమైనా బలం ఉండాలనుకొని టీడీపీకి ఓట్లు వేసుకొని టీడీపీకి ఖచ్చితంగా హైదరాబాద్లో కార్పొరేట్ సీట్లు ఎక్కువ మోతాదులో కట్టబెట్టే ప్రయత్నంలో గురు శిష్యులు ఉన్నారు. మరియు కొంతమంది సెటిలర్స్, కొంతమంది సినిమా వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఈ రకంగా తెలంగాణ ప్రజల మధ్యలో, హైదరాబాద్లో ఉన్న సెటిలర్స్ మధ్యలో ఒక వివాదాన్ని రేకెత్తిస్తే భవి రాబోయే కార్పొరేట్ ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా టీడీపీని గెలిపించుకునే ప్రయత్నం ఇప్పటి నుండే మొదలుపెట్టిన చంద్రబాబు కుట్ర ఇక్కడ ఖచ్చితంగా కనబడుతుంది. దీన్ని ఎవరు కనిపెట్టలేరు అనుకున్నారు. తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కాదు. తెలంగాణ రాజకీయ నాయకులు కొంతమంది వాళ్లకు తొత్తులుగా పనిచేసినా కానీ తెలంగాణ ప్రజల్లో ఒకసారి చైతన్యం వచ్చిందంటే మళ్ళీ ఒక్కొక్కడిని తన్ని తరుముతాం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
ఇన్నేళ్ళు పదేళ్ళు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎవరికి ఎలాంటి హాని చేయకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఖచ్చితంగా పాలన సాగించింది. ఆ విశ్వాసం అనేది లేకుండా ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ప్రజల మధ్య ఒక వివాదాన్ని రేకెత్తించి రేపు రాబోయే ఎన్నికల్లో టీడీపీని ఇక్కడ సెటిల్ చేసే ఆలోచనలనే కొంతమంది కుట్రదారులు ఉన్నారు. ఆ కుట్రలు నడవై జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఒక్కసారి తెలంగాణ ప్రజలు మరొక ఉద్యమానికి కూడా సిద్ధమవుతున్నారు. మరోసారి ఉద్యమం మొదలైందంటే ఇన్నేళ్ళు మీకు ఇచ్చిన మర్యాద కూడా మీకు దక్కదు. జాగ్రత్తగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండండి. కానీ హైదరాబాద్ మీద మా పట్టు పోయింది, ఇక పదేళ్ళు అయిపోయింది, హైదరాబాద్ సపరేట్ అయిపోయింది, తెలంగాణ రాజధాని అయిపోయింది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. విభజన చట్టంలో ఎలాంటిది ఉందో అదే జరుగుతుంది. కాబట్టి కుట్రదారులారా జాగ్రత్త. ముఖ్యంగా నట్టి కుమార్, నీ ఇంటి మీదకి ఖచ్చితంగా ఏ రోజు నీ ఇంటిని ముట్టడిస్తామో మీరు జాగ్రత్త ఉండండి. మీ నోటికి ఎంతో అంత మాట్లాడి హైదరాబాద్ ప్రజల మధ్యలో, సెటిలర్ మధ్యలో తెలంగాణ ప్రజలు చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తే మాత్రం మీకు తగిన శాస్తి చేస్తాం ఖచ్చితంగా. ఇంకోటి, అరికెపూడి గాంధీ గారు, మీరు ఎవరు ప్రోత్సహిస్తే మీరు ఇంతకు తెగించి ఏమేమి మాట్లాడుతున్నారో మీ నోరు కూడా జనాలలో పోయింది, మీ మాట కూడా జనాలలో పోయింది. మీరు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, నా కాంగ్రెస్ నా పాత మిత్రుడు రేవంత్ రెడ్డి అని చెప్పుకున్నప్పుడే మీ కథ ఏందో జనాలకు అర్థమైంది. తెలంగాణ ప్రజలకు మందబలం అర్ధబలం ఉన్నది విర్రవీగకు. నీకు కూడా ఒకే ఒక కేసీఆర్ ఒక్క సైగ చేస్తే నువ్వు అసలు ఉంటావో ఉండవో కూడా తెలియదు. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. హైదరాబాద్ ఉండే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ ప్రజలకు ప్రాంతీయ విభేదాలు రేకెత్తించేలాగా ఎవడు ఎమ్మెల్యేని ఎవరు మాట్లాడినా కానీ ఇక్కడి సమాజం ఊరుకోదు. హైదరాబాద్ జోలికి వస్తే తెలంగాణ ప్రజలు మళ్ళొక్కసారి అగ్గి రవ్వలై నిప్పు తునకలై మీ వెంటబడి మిమ్మల్ని తెలంగాణ బార్డర్ వరకు తన్ని తరుముతారు. తస్మాత్ జాగ్రత్త.